అందరికీ యేసుక్రీస్తు వారి నామం పేరట శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ఒక చిన్న ప్రకటన ఏంటంటే, first time మన FMJC MINISTRIES తరపున ఒక సాంగ్ రిలీజ్ చేద్దాం అనుకుంటున్నాము. ఇప్పటికీ మన ఛానల్లో 2 సాంగ్స్ ఉన్నాయి. అవి మనం రిలీజ్ చేసినవి కాదు, మన ఆత్మీయులు వేరే వాళ్ళు తయారు చేసుకునగా దాంట్లో ఛానల్లో పెట్టమంటే పెట్టాము. కానీ ఫస్ట్ టైము ఒక మంచి సాంగ్ దేవుడు తన కృప ద్వారా మన చేత రిలీజ్ చేయాలని ఎంతగానో ఆశపడుతున్నాం మేమైతే. పాట చాలా బాగుంది నిజంగా. ఆ పాట నా హార్ట్కు మాత్రం బాగా టచ్ అయింది. అందుకే ఎలాగైనా కానీ దాన్ని రిలీజ్ చేస్తే ఎన్నో ఆత్మలను ప్రభువులోకి ఆకర్షించవచ్చు అనే ఒక చిన్న ఆశ నాలో అయితే మొదలైంది. అప్పుడే నేను అనుకున్నాను, ఎలాగైనా ఎంత కష్టమైనా కానీ ఈ సాంగ్ రిలీజ్ చేద్దామని. ఒక మ్యూజిక్ డైరెక్టర్తో మాట్లాడాను. ఆయన ఒక పాట కంప్లీట్ అయ్యేసరికి కరెక్ట్గా 40,000 అక్షరాల అవుతుంది అని చెప్పేశాడు. ఈ 40,000 అంటే నేను మళ్ళీ ఆలోచనలో పడ్డాను. ఎందుకంటే మనటన్ని చిన్న చిన్న జీవితాలు, మనకి ఏదో గవర్నమెంట్ ఎంప్లాయీస్ కాదు, ఏదో పెద్ద పెద్ద డబ్బులు వచ్చే వాళ్ళం కూడా కాదు. కానీ దేవుని కోసం వెనకడుగు వేయకూడదు, చేయాలని ఆశతో అందులో 40,000లో సుమారుగా సగం వరకు ఒక 20,000 వరకు నేనే పెట్టుకుందాం అనుకున్నాను. అది 20,000 అంటే అది నాకు చాలా ఎక్కువ. నిజంగా నా ఇంట్లో ఉన్న తినడానికి అయ్యే నామినల్ ఖర్చులు పక్కన పెడితే 2 నెలల జీతం అది నాది. అయినా కానీ ప్రభు కోసం నేను చేయాలి. ఇంతకుముందే ఒక 10 రోజులు 20 రోజుల కిందంటే బైబిల్ ఎగ్జామ్ పెట్టాము. అందులో సుమారుగా 35,000 ఖర్చు అయింది. అయినా పర్లేదు, మనం అందరం కలిసి చాలా చక్కగా జరిగించాము. అది అయ్యి తర్వాత ఇప్పుడు పెట్టుకోవాలంటే నాకు కాస్త చాలా ఎక్కువ బర్డన్గా అవుతున్నది. అందుబట్టి మిమ్మల్ని అడిగే ఒక చిన్న సహాయం ఏంటంటే, నిజంగా ఏ రోజు మిమ్మల్ని నేను నోరు విప్పి దేవుని కోసం ఇలాంటి సహాయాన్ని నేను అర్థించలేదు. మనం యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసినప్పటి నుంచి ఏ రోజు మన ఛానల్ ఫోన్పే నెంబర్ కానీ ఇంత డబ్బులు ఇవ్వండి అని కానీ ఏ రోజు నేను అడిగిన వాడినే కాదు. కాబట్టి మీరు మన యూట్యూబ్ ఛానల్లో ప్రతి వాక్యము మీరు పిన్ టు పిన్ విన్నా కానీ అలాంటిది ఏది మనకు కనిపించదు. ఎక్కడ మా ఫోన్పే నెంబర్ కూడా కనిపించదు. కానీ ఇప్పుడు మాత్రము నిజంగా దేవుని యొక్క అవసరం కోసము మేమున్న పరిస్థితిని బట్టి ఖచ్చితంగా మిమ్మల్ని అడుగుతున్నాను. ఖచ్చితంగా ఆ పాట రిలీజ్ అయితే ఎన్నో ఆత్మల రక్షణార్థమై చాలా అంటే చాలా బాగుంది. అది రిలీజ్ అయిన తర్వాత నేను ఇంత బాగా చెప్తున్నా అంటే మీరు అర్థం చేసుకోవాలి, అంత బాగుంది నిజంగా చెప్తున్నాను. ఆ పాట కోసం మీ ఆర్థిక సహాయాన్ని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇందుకోసము మా ఫోన్పే నెంబర్ నేను చెప్తున్నాను, 8142746105. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, 8142746105. ఇదే నా ఫోన్పే నెంబరు, ఇదే నా వాట్సాప్ నెంబరు కూడా, ఇదే నా ఫోన్పే నా మామూలు నెంబరు కూడా. ఇది తప్ప నాకు వేరే నెంబర్ కూడా ఏం లేదు. మీరు మీకు తోచిన ఆర్థిక సహాయాన్ని, అది ఇంత ఇవ్వండి అని మాత్రం నేను అన్నాను, ఎంతో కొంతైనా కానీ కొంతైనా ఖచ్చితంగా ఇవ్వండి.
మీరు ఫోన్పేలో 2 కాసులు వేసినా కానీ అందులో పడుతుంది. అది మాత్రం మీరు ఎప్పటికీ మర్చిపోకండి. దేవుని పని నిమిత్తము నీ చేతికి వచ్చిన ఏ పనైనా నీ శక్తి లోపం లేకుండా చేస్తారని నేను మనస్ఫూర్తిగా ఆశపడుతున్నాను. ఖచ్చితంగా ఇది ఒకటి జ్ఞాపకం చేసుకోండి. ఇంతకు మించి నేను ఎక్కువగా ఏమి ఆశపడను, ఏమి అర్థించను కూడా. కానీ మీ వంతు సహాయంగా దేవుని పని కోసమే నేను మొట్టమొదటిసారిగా అడుగుతున్నాను. మీ వంతు సహాయంగా ఈ పాట కోసం మీరు అందించవలసిందిగా నేను ప్రేమతో మనవి చేస్తున్నాను. మీ మీద నమ్మకంతో మీ ఆత్మీయమైన సహోదరుడు యేసుక్రీస్తు వారి నామం పేట వందనాలు తెలియజేస్తున్నాను.